కమ్యూనిస్టు పార్టీ జాతీయ మహాసభలు చండీగఢ్ లో సెప్టెంబర్ 21 నుంచి 25వ తేదీ వరకు జరగబోతున్నాయి. ఆ మహాసభల ముందు శాఖ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి వరకు కూడా మహాసభలు జరుపుకుంటా ఉన్నాము. ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా శాఖ మండల మహాసభలు జరిగినాయి, జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. ఏలూరు జిల్లాకి సంబంధించి చింతలపూడిలో మొన్న 5, 6, 7 తారీఖుల్లో చాలా ఘనంగా మహాసభలు జరిగినాయి. అలాగే రేపు ఆగస్టు 23, 24, 25 తేదీల్లో రాష్ట్ర మహాసభలు ఒంగోలు పట్టణంలో జరగబోతా ఉన్నాయి. ఈ ఒంగోలు పట్టణంలో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలకి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2000 మంది రెడ్ షర్ట్ వాలంటీర్స్ తోటి కవాతు, అలాగే 1000 మంది మహిళలతోటి రెడ్ శారీస్ తోటి కవాతులో పాల్గొంటారు. అలాగే వేలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రదర్శనలో పాల్గొంటారు. అలాగే ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రదర్శనలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. పెద్ద పెద్ద నాయకులందరూ కూడా కామ్రేడ్ రాజా గారు జాతీయ కార్యదర్శి, అలాగే జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా మహాసభకి హాజరుగా ఉన్నారు. ఈ మహాసభల్లో గతంలో తీసుకున్నటువంటి అనేక కార్యకలాపాలు, తీర్మానాలు, జరిగినటువంటి ఉద్యమాలు ఇవన్నీ కూడా సమీక్షించుకుని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది.
జీవనాడి రాష్ట్రాన్ని గతంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రకటించింది. ఆ విషయాన్ని వదిలేకుండా ఇంకా బ్యారేజ్ నిర్వహించడానికి నిర్మాణం చేయడానికి 41.7 నిర్మాణం చేస్తాం. 47 5.72 మీటర్లు ఎత్తులో కడితేనే ఈ రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయి. 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి 7,20,000 ఎకరాలు. దానితో పాటు అక్కడ నిర్వాసితులు, కీలకమైన నిర్వాసితులు ప్యాకేజీ, నిర్వాసితులు ప్యాకేజీ ఏర్పడడానికి కుట్రతో కూడుకున్న అంశంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనిపైన ఖచ్చితంగా పోలవరం నిర్వాసితులు R&R package ఇచ్చి వాళ్ళ డిమాండ్స్, న్యాయమైన డిమాండ్లన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI తీర్మానం చేస్తుంది. అలాగే ఇక్కడ చూస్తే ఏలూరు జిల్లాలో కొల్లేరు ఉంది. కొల్లేరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మంచినీటి సరస్సు. ఇక్కడ భూమి పరిరక్షణ అంటాం. ఎన్నో కంపెనీలు వస్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి, ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి లేఖలు ఇస్తూ ఉన్నారు. కానీ అదే మార్పు జరగదు. ప్రక్షాళన చేయాలి. ఫిష్ మాఫియా కబంధ హస్తాల్లో.